కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద ప్రజల ఇళ్ల నిర్మాణాలకు ఇచ్చేటువంటి సహాయంలో ఒక మోతాదు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. దాని ధరని, విలువని పెంచి వారికి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పెరుగుతున్న అనేక ధరల ప్రాతిపదికగా ఈ అంశాన్ని పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. బడ్జెట్లో, ఖర్చుల్లో, వేతనాల్లో అన్నింటిలో పెరుగుతున్నటువంటి ప్రభుత్వ ఖర్చుల్లాగానే ఈ పేదవాడి ఇంటి నిర్మాణంలో కూడా వారికి ఉన్నటువంటి ఆ యొక్క బరువుని ప్రభుత్వాలే కొంత మోయాల్సినటువంటి అవసరం ఉంది. వేతనం, కూలీ పెరిగింది, సిమెంట్ పెరిగింది, ఇనుము పెరిగింది, అనేక నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వస్తువులన్నీ ధరలు పెరిగాయి. వీటిని ఆసరా చేసుకొని ఆ ప్రాతిపదికన ఆ రేషియోలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ప్రజలకు సహాయం చేయాలి. ఎందుకంటే కేంద్రం దేశం మొత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రం రాష్ట్ర స్థాయిలో వారి బాధ్యతను వారు నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ పేదలకు సాయం చేయడంలో, ఇంటి నిర్మాణంలో అత్యంత అల్పంగా ఇస్తూ అవి కూడా పేమెంట్లు సరిగా సకాలంలో ఇవ్వక అనేక మంది సగంలోనే ఆ ఇళ్ల నిర్మాణాల్లో నిలుపుదల చేసుకొని మళ్ళీ గుడిసెల్లోకి వెళుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ గృహ నిర్మాణం ప్రభుత్వ ఆర్థిక సహాయం ఎలాగూ నిర్మించుకునే స్తోమతున్న వారికి మాత్రమే ఉపయోగపడుతూ ఉంది. అసలు ఎలాంటి అవకాశం లేని, ఆర్థిక స్థితి లేని వారికి ఇది నిరుపయోగంగానే ఉంటుందనేది ప్రభుత్వం గుర్తించడం లేదు. చూడండి, కావాలంటే ఎవరైతే డ్రాప్ హోల్డర్స్ ఉంటారో అందరూ కూడా ఈ మరీ ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో మిడిల్ క్లాస్ నుంచి లో మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రమే కట్టుకుందామని ఆశతో విడదీస్తారు. తర్వాత కట్టలేక ఇబ్బంది పడుతూ ఆ మంజూరుకి అవకాశం కూడా భవిష్యత్తులో రాకుండా పోతూ ఉన్నారు. కాబట్టి దీన్ని గుర్తుంచుకొని ప్రభుత్వం ఇతోధికంగా, ఎందుకంటే కట్టగలిగేటువంటి ఓసీలకు కూడా ఇతోధికంగా ఇస్తూ ఉన్నారు, వాళ్ళే ఎక్కువగా ఈ లాభాన్ని పొందుతున్నారు. నిజంగా ఈ ప్రభుత్వాలు దేనికైతే ఏ ఉద్దేశంతో అయితే పేద ప్రజల ఇంటి నిర్మాణానికి ఇచ్చారో ఆ ఉద్దేశం సగానికి పైగా దుర్వినియోగం అవుతూ ఉంది. ఇది అధికారులు రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కుట్ర. దీన్ని ప్రజల కోసం తప్పనిసరిగా ప్రభుత్వాలు దీన్ని ఆచరించాలి. ఇవాళ ఒకటిన్నర లక్ష కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే లక్ష రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. అంటే కేంద్రానికి ఎక్కువ బాధ్యత ఉంది రాష్ట్ర ప్రజల మీద. రాష్ట్ర ప్రజల ఓట్లన్నీ ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా ఎదుగుతూ వీళ్ళందరూ కూడా అసెంబ్లీలో కూర్చుంటున్నటువంటి రాష్ట్ర ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రజల కోసం వీళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టట్లేదు. కాబట్టి తప్పనిసరిగా ఒకటిన్నర లక్ష కేంద్రం కూడా రెండున్నర లక్ష చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండున్నర లక్ష ఇచ్చి ఐదు లక్షలుగా ఈ యొక్క పేదలకు సహాయం చేసే విధంగా ఉండాలి. ఈ నిర్మాణాన్ని అంచనా వేయండి. ఒక చిన్న మీ ఆఫీస్ రూమ్లో బాత్రూమ్ కట్టడానికి లక్షల్లో ఎస్టిమేట్ వేసుకుంటా ఉన్నారు. మరి పేదవాడి ఇంటిని మీరు ఎందుకు ఇంత తక్కువగా అంచనా వేసి వాడికి రాకుండా కాకుండా చేయడానికి జరిగే ప్రయత్నంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వం తప్పనిసరిగా ఈ యొక్క పెంచి, ఈ రేటు పెంచి ప్రభుత్వం ప్రజలకి, పేద ప్రజలకి న్యాయం చేయాలని చెప్పి మా సర్పంచుల సంఘం తరఫున, గ్రామ ప్రజల తరఫున మా డిమాండ్గా కోరుతా ఉన్నాం.